అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరీమణులారా, విద్యార్థులారా, దేశంలో పార్లమెంటరీ నియోజకవర్గాల పునర్విభజన జరుపుకోవాలని చెప్పేసుకొని కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. ఆ నిర్ణయాల్లో రాష్ట్ర మంత్రులు ఎవరిని కూడా భాగస్వాములు కాకుండా, ముఖ్యమంత్రులు కానీ, మరి ఇతరత్ర మేధావులు కానీ, అఖిలపక్షాన్ని కానీ, మిత్రపక్షాలు కానీ ఎవరిని కలుపుకోకుండా వాళ్ళు స్వతహాగా నిర్ణయాలు తీసుకొని ఈ దేశానికి నష్టం కలిగించేలాగా, వాళ్ళు నిత్యం అధికారంలో ఉండేలాగా ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారంగా మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు పద్ధతికైతే వీళ్ళందరినీ కలుపుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని ఈ పునర్విభజన జరగాలి. అలాంటిది అలా కాకుండా ఈనాడు బీజేపీ తన ఇష్టానుసారంగా తనకు అనుకూలంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎక్కువగా పునర్విభజన జరిపించుకొని భవిష్యత్తులో కూడా వాళ్ళే అధికారంలో ఉండేలాగా ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నారు. ఇది దేశానికి చాలా పెద్ద ప్రమాదం అని చెప్పేసి మేధావులు, చాలామంది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి ఒక తొత్తు కేంద్రానికి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళంతా తొత్తులుగా మారారు. రాష్ట్రాలకి నష్టం కలగకుండా, దేశానికి ఇబ్బంది కలగకుండా పునర్విభజన జరగాలని చెప్పేసి సులువుగా టూకీగా ఒక మాటతో తగ్గొట్టేశారు. కానీ తమిళనాడులో ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగితే ఆ సమావేశాలకు హాజరు కాలేదు. వీళ్ళు ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ప్రజల్లోకి వచ్చి అధికారం చేపట్టిన తర్వాత కూడా బీజేపీకి శంఖనాకుతా ఉన్నారు. అలాగే డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత లేని బీజేపీని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో కూడా రుద్దుతూ సనాతన ధర్మం రాగం ఎత్తుకుని సనాతన ధర్మం వైపు వెళ్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు అంటారా, మనకి అసలు తిరిగే లేదు. అంచేత ఇలాంటి మత ఉన్మాద శక్తులకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ పార్టీలు ప్రజలు ఎక్కడ సమైక్యతను పరచగలుగుతారు? ప్రజలు సమానత్వంగా ఎలా చూడగలుగుతారు? కేంద్ర ప్రభుత్వంలో ఉన్నదే మతోన్మత పార్టీ. అంచేత వాళ్ళ ఎత్తుగడలకి వీరు సహకరిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. అంచేత మతము అన్నది ఒక భయంకరమైన మత్తుమందు కన్నా ప్రమాదకరమైనది. మత్తుమందు, డ్రగ్గు, గంజాయి, హెరాయిన్, బ్రాందీ వీటన్నిటికన్నా ప్రమాదకరమైన.